నమస్తే అండి, నేను రజాక్. నరేంద్ర మోడీ గారి సహనం ఈ రోజున అమెరికాని భారతదేశం కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేసిందా అంటే అవునని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజున ట్రంప్ భారత్ మీద విధించినటువంటి 50% సుంకాల్లో 18% తగ్గించడమే కాకుండా రాబోయే రోజుల్లో ఇంకొక 25% వరకు నేను 7% వరకు తగ్గిస్తాను, టోటల్గా 25% వరకు తగ్గించడం అయితే జరిగిద్ది అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. అసలు ఏం జరిగింది? అమెరికా విధించినటువంటి భారీ సుంకాల విషయంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో చాలా ఎమోషనల్గా మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకంటే ఆయన్ని చాలా అవమానించినారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు. ఎన్ని అవమానాలు ఎదురైనా సరే దేశం కోసం ఆయన ఓపిక పట్టారు అనేది ఈరోజు నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. ఆయన ఒకటే మాట అన్నారు, ఆత్మాభిమానం చాలా ముఖ్యం. ఇతర దేశాల ముందు తల వంచి ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి సుంకాలు తగ్గించుకోవడం నరేంద్ర మోడీ గారికి ఇష్టం లేదు. మన పక్క దేశాలైనటువంటి పాకిస్తాన్ కావచ్చు, మరొక దేశం కావచ్చు, వాళ్ళ యొక్క తలను తీసుకెళ్లి ట్రంప్ యొక్క కాళ్ళ మీద పెట్టి సుంకాలు తగ్గించమని అడుక్కుంటా ఉంటే భారత్ మాత్రం నీతో కాదు, నేను ప్రపంచంలో ఉన్నటువంటి మిగిలిన దేశాల్లో వ్యాపారం చేస్తాను, నీ కాళ్ళ దగ్గరికి నేను రాను, నీ కాళ్ళ మీద నేను పడను అని చెప్పి చూపించింది. కాబట్టి అమెరికాపై వ్యూహాత్మక ఒత్తిడి చేయడం జరిగింది. అమెరికాపై ఆధారపడడం తగ్గించడానికి నరేంద్ర మోడీ గారు యూరోపియన్ యూనియన్, అలాగే UAE, Canada, Mexico, Japan మరియు బ్రిటన్ వంటి దేశాలతో బలమైన దౌత్య సంబంధాల్ని ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది. అలాగే అమెరికా విషయంలో కూడా ఏమాత్రం కూడా వెనక్కి తగ్గకుండా తన పంత అలాగే కొనసాగించినారు. మొత్తానికి ట్రంప్ దిగొచ్చాడు. భారత్ ఎక్కడ లొంగకుండా స్థిరంగా ఉండడంతో చివరకు ట్రంప్ స్వయంగా దిగొచ్చి సుంకాలు తగ్గిస్తున్నట్లు ప్రకటించాల్సి వచ్చింది. ఎందుకంటే భారత్ అమెరికాకి దూరంగా జరిగిపోయి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలతో వ్యాపారం చేయడానికి సిద్ధపడుతూ ఉండడంతో తమకి తక్కువ ధరకి లభించేటటువంటి వస్తువులు లభించకుండా పోతాయని చెప్పేసి భయపడి ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇది కేవలం ఒక ఒప్పందం మాత్రమే కాదు, నరేంద్ర మోడీ గారు మరియు విదేశాంగ మంత్రి జైశంకర్ గారి చాణక్య నీతికి దక్కినటువంటి గొప్ప విజయంగా మనం చెప్పవచ్చు. తొందరపాటు లేని నిర్ణయంతో, అంటే కోపంతో ప్రతీకార సుంకాలు వేయకుండా భారత్ అత్యంత సహనంతో వ్యవహరించడం వల్లే ఈరోజు భారతదేశం అంతర్జాతీయ స్థాయిలో గెలిచింది, నిలిచింది, తమ దమ్ముని చూపించింది.